హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to A nine properties. ఇప్పుడు మనం వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు డిస్టిక్లోని చిలకలూరిపేట అనే ఏరియాలో అయితే ఉన్నామండి. ఇది నేషనల్ హైవే అనమాట, మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఈ నేషనల్ హైవే ఫేసింగ్తో మనకు ఒక forty three cents commercial plot అనేది సేల్కి వచ్చిందండి. ఇది పర్ఫెక్ట్ సైజ్తో అయితే ఉంటుందన్నమాట. Seventy three by two thirty five size అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్గా మనం నేషనల్ హైవేకి ఉంటుందన్నమాట. ఎన్ఆర్టీ సెంటర్ అనే ఏరియాలో అయితే ఉన్నారండి. చిలకలూరిపేటలోని ఈ నేషనల్ హైవేకి ఎన్ఆర్టీ సెంటర్ దగ్గరలో అయితే ఉంటుందండి ఈ ల్యాండ్ అనేది. లంసంగా వచ్చేసరికి మీకు ఎయిటీన్ సిఆర్ అయితే కోట్ చేయడం జరుగుతుంది. మీకు ఫుల్ డ్రోన్ విజువల్స్ కూడా నేను క్లియర్గా చూపిస్తాను. టోటల్ డీటెయిల్స్ చూసిన తర్వాత స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈస్ట్ ఫేసింగ్, హైవే ఫేసింగ్ అయితే ఉంటుందన్నమాట. మరిన్ని డీటెయిల్స్ అయితే టోటల్ వీడియో చూసిన తర్వాత ఈ వీడియోలో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చేసరికి మనకి విజయవాడ, గుంటూరు నుంచి మనకి చెన్నైకి వెళ్ళే నేషనల్ హైవే అండి. ఇది ఎగ్జాక్ట్గా మనం చిలకలూరిపేట అనే ఏరియాలో అయితే ఉన్నాము. ఈ నేషనల్ హైవే ఫేసింగ్లో ఉన్న మనకి ఒక కమర్షియల్ ప్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఎగ్జాక్ట్గా మీకు ఫార్టీ త్రీ సెంట్స్ అయితే ఉంటుందండి. సైజ్ కూడా పర్ఫెక్ట్ సైజ్ అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేజ్ అయితే ఉంటుందండి. మీకు చిలకలూరిపేట టౌన్లోని ఇక్కడ మీకు ఎన్ఆర్టీ సెంటర్ అనే ఏరియాలో అయితే ఉన్నామండి. క్లియర్గా చూడొచ్చు మీకు, ఇది ఎన్ఆర్టీ సెంటర్ అనమాట. ఇటు మీకు నర్సరావుపేట ఇటు రీచ్ అయిపోవచ్చు. ఈ వేలో మీరు స్ట్రైట్కి వెళ్తే మాత్రం విజయవాడ, గుంటూరు అలా రీచ్ అయిపోతాము. అలాగే అదేవిధంగా బ్యాక్ సైడ్ వస్తే మాకు చెన్నై కనెక్ట్ అవుతుంది అనమాట. ఇది ఇక్కడ మీరు చూడొచ్చు బజాజ్ ఎలక్ట్రానిక్స్, అలాగే మీకు చాలా కమర్షియల్ స్పేసెస్ అయితే ఉన్నాయండి. విశాల్ ఉంది, అలాగే మీకు రిలయన్స్ మార్ట్ ఉంది, అన్నీ ఉన్నాయన్నమాట. ఇలాంటి మంచి ఏరియాలో మీకు కమర్షియల్ స్పేస్తో రేపు పొద్దునే మీకు మాల్ కట్టుకోవచ్చు అనమాట. మంచి సైజెస్తో ఉంటుంది. మీకు రోడ్ వచ్చేసరికి నేషనల్ హైవే అయితే ఉంటుందండి. ఎగ్జాక్ట్గా ఈ నేషనల్ హైవేకి మనకి ప్లాట్ అనేది ప్లాట్ అనేది ఉందన్నమాట. ప్రైస్ కూడా మీకు లంసంగా ఎయిటీన్ సిఆర్ చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియబుల్ అయితే ఉంటుందండి. క్లియర్గా మీరు చూడండి, రిలయన్స్ వచ్చింది, ఇక్కడ మీకు సత్య వచ్చింది, అలాగే మీకు బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఉంది,
స్వాములందరికీ ఆహ్వానం.
అలాగే మీకు డిమార్ట్ కూడా వస్తుంది అనమాట ఈ ఏరియాలో. ఈ హైవేకే మనకి ప్లాట్ అనేది సేల్కి అయితే వచ్చిందండి. మీరు లొకేషన్ పరంగా చూసుకుంటే చాలా మంచి లొకేషన్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు అనమాట.
పండుగ రోజు మనకు దాతలు భక్తుల సహాయ సహకారాలతో మాల ధరించినటువంటి స్వాములందరికీ కూడా ప్రతిరోజు ప్రసాదం జరుగుతుంది.
మీకు నచ్చినట్టయితే ఈ ఏరియాలో నడుస్తున్న ప్రైజెస్ కంపేర్ చేసుకున్న తర్వాతనే మీరు ఈ ప్లాట్కి అయితే చూడొచ్చు అనమాట మీరు. ఇది ఫ్రెండ్స్, మరి మో మరిన్ని డీటెయిల్స్ కోసం అయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి.
దేవస్థానం పెద్దగుడిలో ప్రతి కార్మిక
అలాగే టోటల్ డీటెయిల్స్ నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అలాగే మీకు ఫొటోస్ కావాలి అనుకుంటే మన వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ చేస్తాను.
అయ్యప్ప స్వామి దేవస్థానం పెద్దగుడిలో దాతలు భక్తుల సహాయ సహకారాలతో.
వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. Thank you friends, thank you for watching. ఇంకో మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye. ఇప్పుడు కూడా లైక్ చేయకపోతే లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి.